హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో మా పిల్లలకి ఎంతో ఇష్టమైన omelette pulusu ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మా పిల్లలు ఎగ్ తినరు కానీ ఈ omelette pulusu మాత్రం చాలా ఇష్టంగా తింటారు, అడిగి మరీ చేయించుకుంటారు. ప్రతి బుధవారం మా ఇంట్లో ఈ రెసిపీయే ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకోండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని చిన్న టీ గ్లాస్ వాటర్ వేసి చింతపండు నానబెట్టుకోండి. వేరే గిన్నె తీసుకుని ఈ omelette పులుసుకి ఫోర్ ఎగ్స్ వరకు వాడుతున్నాను. మీరు టూ ఎగ్స్తో కూడా చేసుకోవచ్చు. టూ ఎగ్స్ని పగలగొట్టి గిన్నెలో వేసుకోండి. ఇందులో చిటికెడు సాల్ట్ వేసుకోండి. మీరు సాల్ట్ వేసుకోకపోయినా పర్లేదు, ఈ ఆమ్లెట్లు కూరలో వేస్తాం కాబట్టి సాల్టు గ్రేవీ పీల్చుకుని ఎక్కువ వేసుకుంటే ముందే సాల్ట్ సాల్ట్ కింద అయిపోతాయి ఆమ్లెట్లు. అందుకు చిటికెడు మాత్రం వేసుకుని చిటికెడు పసుపు, చిటికెడు కారం వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వరకు వేసుకుని ముందుగా రెడీ చేసుకున్న omelette మిశ్రమాన్ని ఇందులో వేసుకుని మీడియం మంటలో ఒక సైడ్ కాలనివ్వండి. అవసరమైతే కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఒక సైడ్ కాలినాక రెండో సైడ్ తిప్పుకోండి omelette వేసినట్టే. ఇలా రెడీ అయిందని పక్కన తీసుకోండి. ఇంకో రెండు ఎగ్స్ పగలగొట్టి సేమ్ అదే విధంగా రెడీ చేసుకుని ఇందులో వేసుకుంటున్నాను. ఇలా మొత్తం మీద రెండు ఆమ్లెట్లు వేసుకున్నాను. మీరు దీన్ని కళాయిలోనే వేసుకోండి. కళాయిలో వేస్తే omelette అనేది కొంచెం దలసరిగా వస్తుంది. ప్యాన్ మీద వేస్తే పలచగా వస్తే ఈ కర్రీకి అయితే బాగోదు. కళాయిలో వే వేయడానికి ప్రయత్నించండి. వీటిని మీకు నచ్చిన సైజులో పీసుల కింద కట్ చేసుకోండి. రెండు ఆమ్లెట్లని ఈ పక్కకు పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. మీరు అదే కళాయిలో చేసుకోవచ్చు. స్టీల్ కళాయి అడుగంటుతుందేమోనని వేరే కళాయిలో ఆమ్లెట్లు వేసి ఈ కళాయిలో కర్రీ చేస్తున్నాను. తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు వేసుకుని నాలుగు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని చిన్న టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని మీడియం మంటలో ఉల్లిపాయలు వేయించుకోండి. ఇలా ఉల్లిపాయలు వేగినాక ఒక చిన్న టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అర స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్నాక నాలుగు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకోండి. ఒక ఉల్లిపాయకి నాలుగు టమాటాలు కరెక్ట్గా సరిపోతుంది. వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో మూత తీసి టమాటాలు బాగా మగ్గించుకోండి ఈ విధంగా. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని వాటర్ గ్లాస్తో గ్లాసున్నర వరకు వాటర్ వేసుకోండి. మీరు మీరు గ్రేవీని బట్టి మీరు వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా వేసుకున్నాక బాగా కలుపుకుని ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఆమ్లెట్లని ఇందులో వేసేసుకోండి.
ఇలా అన్నీ వేసేసుకున్నాక మూత పెట్టుకుని మీడియం మంటలో కర్రీని ఉడకనివ్వండి. ఇప్పుడు చింతపండు రెడీ చేసుకుందాం. ముందుగా నానబెట్టిన చింతపండుని ఈ విధంగా చేసుకుని ఒకసారి తీసుకోండి. ముందు చిన్న టీ గ్లాస్ వాటర్ వేసాం కదా, మరో చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకుని మళ్ళీ చింతపండు నుంచి రసం తీసుకుని ఇలా రెడీ చేసుకోండి. ఇప్పుడు సగం ఉడికిన కూరలో ఈ రసాన్ని వేసేసుకోండి. ఈ ఆమ్లెట్లు ఈ గ్రేవీని పీల్చుకుని చాలా టేస్టీగా ఉంటాయి. ఈ చింతపండు పులుసు కూడా వేసేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మరి కొంతసేపు ఉడకనివ్వండి. ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుని కొత్తిమీర వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుని మూత పెట్టి సిమ్లో పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు మాత్రమే ఉడకనివ్వండి. మీకు ఎంత గ్రేవీ కావాలంటే అంతవరకు ఉడికించుకోండి. అంతేనండి, omelette pulusu రెడీ అయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye. Like చేయండి.